ఈ కాలపు మనుషులు ఇష్టపడనిది ఏదైనా ఉన్నదా అంటే గద్దింపు, హెచ్చరింపు. ఒకప్పటి ప్రజల మనస్తత్వాలు వేరు, ఇప్పటి ప్రజల మనస్తత్వాలు వేరు. నువ్వు మంచోడివి అన్నంతకాలం ఆ వ్యక్తి మనతో మంచిగా ఉంటాడు. ఏదైనా తప్పు చేసినప్పుడు గద్దించారనుకోండి, అప్పుడు విశ్వరూపం చూపిస్తాడు. కాలానుగుణంగా ప్రజల మనస్తత్వాలు మారిపోయి, నా జీవితం నా ఇష్టం, నన్నెవరూ ఏమనకూడదు, నా జీవితం మీద ఎవరి అజమాయిషి ఉండకూడదు, ఎవరి ఆధిపత్యం ఉండకూడదు, నేనేం చేయాలనుకున్నానో అది చేస్తా, ఏది త్రాగాలనుకున్నానో అది త్రాగుతా, నేను ఎలా జీవించాలనుకున్నానో అలా జీవిస్తా, నన్ను ఎవరూ గద్దించకూడదు. ఆహా.